ప్రపంచవ్యాప్తంగా టూర్సు, ట్రావెల్సు, హోటల్స్ ఖర్చు ఎంతంటే 20 ట్రిలియన్ డాలర్లు. అంటే ప్రపంచ జీడిపిలోని 20% అంటే దాదాపుగా 1700 లక్షల కోట్లు ఈ 200 కోట్ల మంది ఖర్చు చేస్తున్నారు అన్నమాట ప్రపంచవ్యాప్తంగా టూర్స్ అండ్ ట్రావెల్స్ మీద. ఈ 200 కోట్ల మంది వీళ్ళు లగ్జరీ లైఫ్గా 1700 లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంటే క్రూసులకి, ఏరోప్లేన్కి, రైల్వే, రోడ్ ట్రాన్స్పోర్ట్కి అన్నింటికి ఖర్చు పెడుతున్నారు వీళ్ళు. ఇందులో 1% మన IDF సాధించాలి, ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో సాధించడం ద్వారా 2035 కల్లాను తెలుగు రాష్ట్రాల ప్రతి ఒక్కరు ట్యాక్స్ పేయర్లుగా తయారు చేయొచ్చు. అంటే ప్రతి ఒక్కరు తన అంటే పేద ధనం అంటే పేదవారు లేని రాష్ట్రంగా తయారు చేయవచ్చు. అదే విధంగా అంటే ప్రపంచవ్యాప్తంగా 1000 ప్రాంతాల్లోని రిసార్ట్స్, మన ఇండియాలోని ఒక 500 ప్రాంతాల్లో రిసార్ట్స్, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక 300 ప్రాంతాల్లో రిసార్ట్స్ ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ 200 కోట్ల మందికి వాళ్ళకు అనుగుణంగా ఒక స్కీమ్స్ అంటే green card, diamond card, white card, red card, gold card అలాంటి కార్డులు ఇస్తూ వాళ్ళకి కార్డుల ప్రకారం వాళ్ళకి ఫెసిలిటీస్ ఇస్తూ, అంటే డైమండ్ కార్డు తీసుకున్న వాడికి ఒకలాగా, అలాగే రకరకాల కార్డులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన కంట్రీ క్లబ్లు, మహీంద్రా క్లబ్బు అలా ఉన్నది ఆ టైప్లోనే. మన మంత్రి సత్యం ఆశ్రమంలో 15 రోజులకే 30,000 రూపాయలు తీసుకుంటారు. ఫుడ్ అండ్ బెడ్ ఇస్తారు, మసాజులు చేస్తారు, ప్లస్ ట్రీట్మెంట్కి కావాల్సిన ఆహార పదార్థాలు ఇస్తారు. ఆ విధంగా అలాగే అదే సిస్టమ్ అనుకోండి ఇంచుమించుగా. ఇప్పుడు మనం ఏపీ ఏమో 1% కనీసం 1% సాధించిన 17 లక్షల కోట్ల రూపాయలు వస్తుంది ప్రతి సంవత్సరం. 17 లక్షల కోట్ల రూపాయలు ఆదాయం అంటే ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం 1 లక్ష కోటే అంటే అన్ని రకాలుగా చూస్తే ఇది 17 లక్షల కోట్ల ఆదాయం ఇది సాధించగలుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం టాప్ 10లో లేవన్నమాట. మన విదేశీ పర్యాటకులను ఆకర్షిస్తున్న రాష్ట్రాల్లో మనం టాప్ 10లో లేము. ఇప్పుడు టాప్ 1లో ఉంది తమిళనాడులో ఉందన్నమాట. ఇక్కడ రకరకాల దేవాలయాలు ఎన్ని ఉండడం వల్ల 46,84,707 పర్యాటక మందిని విదేశీ పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఏది? తమిళనాడు నెంబర్ 1 ప్లేస్లో. ఇప్పుడు నెంబరు 10 నుంచి చూసుకుంటే నెంబర్ 10లోని గోవా ఉందన్నమాట. 5,41,480 మందిని ఆకర్షిస్తుంది విదేశీ పర్యాటకులను గోవా. అంటే బీచ్లు ఉన్నాయి కదా, వాళ్ళు లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయడానికి వస్తున్నారు ప్రతి సంవత్సరం విదేశీ టూరిస్టులు. అదే కర్ణాటకలోని 6,36,502 మంది కర్ణాటకకు వస్తున్నారు.
తర్వాత బీహార్కి వస్తున్నారు. నలంద విశ్వవిద్యాలయం ఇలాంటివి ఉన్నాయి కదా, అందుకనే బీహార్కి వస్తున్నారు. బీహార్కి 9,23,737 మంది వస్తున్నారు. తర్వాత కేరళ 7వ స్థానంలో ఉంది. 9,77,479 మంది కేరళకు వస్తున్నారు. ఆ తర్వాత వెస్ట్ బెంగాల్, మాజీ బ్రిటిష్ రాజధాని, అందుకనే చారిత్రాత్మక కట్టడాలు, నెక్స్ట్ సాంస్కృతిక కట్టడాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తర్వాత 14,73,311 మంది 6వ స్థానంలో ఉంది బెంగాల్, వెస్ట్ బెంగాల్. తర్వాత రాజస్థాన్, ఉదయపూరు, జైపూరు అలాంటి కోటలు ఉన్నాయి కాబట్టి 5వ స్థానంలో రాజస్థాన్ ఉంది. 14,89,800 మంది వస్తున్నారు రాజస్థాన్కి. ఆ తర్వాత స్థానంలో 4వ స్థానంలో ఢిల్లీ ఉంది. ఢిల్లీలో చారిత్రాత్మక మొఘల్ కోటలు ఇన్ని చూడండి. తర్వాత యూపీ ఉంది 3వ స్థానంలో. ఇక్కడ 31,04,062 మంది వస్తున్నారు యూపీకి విదేశీ పర్యాటకులు. ఆ తర్వాత 2వ స్థానంలో మహారాష్ట్ర ఉందన్నమాట. మహారాష్ట్ర 44,08,916 మంది మహారాష్ట్రాన్ని సందర్శిస్తున్నారు విదేశీ పర్యాటకులు. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో తమిళనాడు, మన తెలంగాణ, ఆంధ్ర రెండూ లేవు. కానీ ఈ రెండు నెంబర్ 1 ప్లేస్లోకి రావాలంటే తమిళనాడు దాటాలి. అంటే తమిళనాడు ప్రస్తుతం 46,84,707 మందిని ఆకర్షిస్తున్నాయి. మనం 1 కోటి మందినైనా విదేశీ పర్యాటకులను ఆకర్షించాలి. అది Idf లక్ష్యం అనమాట. మనం వాళ్ళకి ఖర్చుల్లోని అంటే ఇప్పుడు ఈ 10 రాష్ట్రాల్లో కూడా మనం రిసార్ట్లు ఏర్పాటు చేసి ఈ 10 రాష్ట్రాల సర్వీసులు కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచే ఆపరేట్ చేస్తే, Idf Indian development force ద్వారా ఆపరేట్ చేస్తే మనకి ఇన్కమ్ వస్తుంది. ఆ రాష్ట్రాలకి లోని మన రిసార్ట్స్ ఉంటాయి, వాళ్ళకి హోటల్స్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ కూడా మనం ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తాం, వాళ్ళకి స్కీమ్స్ ద్వారా వాళ్ళకి వచ్చి ఈ విధంగా మనం Idf అనే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ 1% ఖర్చుని, అదే ఆదాయం 1% అంటే 15 లక్షల కోట్లని సంపాదించాలి ప్రతి సంవత్సరం తెలుగు రాష్ట్రాల్లో. దాని ద్వారా తెలుగు రాష్ట్రాలు ఆర్థికంగా అప్పులు లేని రాష్ట్రాలుగా తయారవుతాయి అన్నమాట 2035 కల్లా. అది మన చిత్తశుద్ధితోటి మన రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ఈ Idf management కంపెనీకి సహకరిస్తే, Indian development force asset management company, IDF asset management company కానీ, అంటే మన బ్లాక్ రాక్ లాగా ఒక కంపెనీని ఏర్పాటు చేసుకున్నాం అనుకో, మనం కూడాను దాని అండర్లోనే మొత్తం మన వ్యవస్థను నడుపుకుంటూ అప్పులు చేయకుండా పద్ధతి ప్రకారం వెళ్తే మనం విదేశీ పర్యాటకులను ఆకర్షిస్తూ మన ఆర్థిక వ్యవస్థను డెవలప్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.